మన దేశంలో ఉన్నటువంటి చట్టాల్లోని లొసుగులు ఉపయోగించుకుని కొంతమంది అడ్డగోలుగా చట్టాలను వాడుకుంటున్నారు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్, దీని మీద అనేకమైన కేసులు ఈ చట్టం ఉపయోగించుకుని, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉపయోగించుకుని అనేకమైన కేసులు నోటెడ్ అవుతూనే ఉన్నాయి. యాక్చువల్గా గతంలో ఈ చట్టాన్ని ఎందుకు రూపొందించారు? అగ్రకులాల వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఇబ్బందికర వాతావరణంలోకి తీసుకెళ్తున్నారు అని చెప్పి వాళ్ళకి ఒక స్పెషల్ చట్టం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ చట్టాన్ని ఉపయోగించుకుని కొంతమంది దీన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారు. ఏ విధంగా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక పాస్టర్ ఎస్సీ ఎస్టీ యాక్ట్ను ఉపయోగించుకుని కొంతమంది మీద కేసు వేయడం జరిగింది. ఆ కేసులో ఉన్నటువంటి బాధితులు హైకోర్టుకి వెళ్ళారు. ఏమని చెప్పి, పలానా వ్యక్తి, ఇక్కడ నేను పేర్లు చెప్పట్లేదు వాళ్ళ పేర్లేమి, సో లీగల్ ఇష్యూస్ అవుతాయని చెప్పి, పలానా వ్యక్తి మా మీద కేసు వేశారు. యాక్చువల్గా అతను కన్వర్టెడ్ క్రిస్టియన్. ఈ ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు క్రిస్టియన్ మతంలోకి వెళ్తే కనుక మన గవర్నమెంట్ మన భారతదేశ చట్టాల ప్రకారం ఆ ఎస్సీ ఎస్టీ యాక్ట్ వర్తించదు. హిందూ మతంలో తప్పితే వేరే మతంలో కనుక కన్వర్ట్ అయితే ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఆ యాక్ట్ అనేది వాళ్ళకు వర్తించదు, ఆ కేసులు పెట్టడానికి ఉండదు. కానీ పోలీసు వాళ్ళు ఎవరైతే పాస్టర్ కంప్లైంట్ ఇచ్చారో కంప్లైంట్ చేసుకున్నారో వాళ్ళ మీద కేసు వేయడం జరిగేసింది. నడుస్తుంది ఆ కేసు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎస్సీ ఎస్టీ కోర్టులో కేసు నడుస్తుంది. వీళ్ళు ఏం చేశారు బాధితులు, ఆయన కన్వర్టెడ్ క్రిస్టియను, సో ఆ యాక్ట్ అనేది మా మీద వర్తించదు, సో మా మీద ఏ విధంగా కేసులు వేస్తారా అటువంటి case SC ST act case అని చెప్పి వాళ్ళు హైకోర్టులో అప్పీల్ చేస్తే హైకోర్టులో తీర్పు వచ్చింది. ఈ కేసు వాళ్ళ మీద వేసినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏదైతే ఉందో అది వాళ్ళకి వర్తించదు అని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇలా చాలామంది కొంతమంది అంటే ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఉన్నటువంటి కొంతమంది, అందరినీ అంటలేదు, కొంతమంది ఒక నాయకుడి కింద ఎవడొకడి కింద తయారవుతారు. అందులో కొంతమంది దీన్ని ఉపయోగించుకుని మధ్యవర్తం చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు కొంతమంది ఎస్సీ ఎస్టీల్లో. మీకు ఈ మధ్య ఒక సినిమా వచ్చింది, కోర్టు మూవీ, పోక్సో చట్టం అని చెప్పి ఆ సినిమాలో హీరోని లోపలేసి తోసి కుమ్ముతారు. అంటే చట్టంలో ఉన్నటువంటి లొసుగులను వాడుకుని నిర్దోషం దోషం చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొన్ని చట్టాలు తీవ్రంగా చేంజ్ చేయాల్సి ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్. గతంలో అగ్రకులాల వాళ్ళు ఈ కింద కులాల వాళ్ళని తొక్కేస్తున్నారు, వాళ్ళని ఇబ్బంది గురి చేస్తున్నారు అని చెప్పి దీన్ని తీసుకొచ్చారు. బట్ వాళ్ళు ఒక సైడే ఆలోచించినట్టుంది.
సో రేపన్న రోజున దీన్ని వీళ్ళు మిస్యూజ్ చేసుకుంటారో అనే ఆలోచన లేకోకుండా ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మిస్యూజ్ జరుగుతుంది, ఆబ్వియస్గా కొంతమేరకు మిస్యూజ్ జరుగుతుంది. సో ఈ చట్టంలో అయితే మార్పులు తీసుకురావాలి ఈ ఎస్సీ ఎస్టీ యాక్ట్లో. అండ్ కేసెస్ కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. అండ్ మీకు బయట ఎలా ఉందంటే ఈ ఎస్సీ ఎస్టీ జోలికి వెళ్తే కనుక కేసులు పెడతారో, ఇబ్బందికి గురవుతాం అనే భయం కూడా చాలా మందిలో పెరిగిపోయింది. ఏ చిన్న విషయానికి వెళ్ళినా అది కరెక్ట్ కాదు. ప్రతి చిన్న విషయాన్ని దీన్ని యూజ్ చేసుకుని క్యాష్ చేసుకుందాం అని చెప్పి కొంతమంది కాసు కూర్చున్నారు. కొంతమంది, నేను అందరినీ అంటలే, మళ్ళీ వీడియో పూర్తిగా చూడకుండా అందరినీ అదే విధంగా అనేహం అంటారు కిందకు వచ్చి కామెంట్లు చేసి. కొంతమంది ఉన్నారు, వీళ్ళని ఉసుగొలుపుతున్నారు వెనకాల నుంచి, ఎస్సీ ఎస్టీ వాళ్ళని ఉసుగొలుపుతున్నారు. ఇందులో ఒకటి నాయకుడి కింద తయారవుతాడు, వాడు శుభ్రంగా డబ్బులు తినడానికి మధ్యవర్తం వహించి ఏదన్నా తగులు వస్తే కనుక అటు ఇటు కూర్చోబెట్టి డబ్బులు వాడు ఎదుగుతానికి వాడు తినడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కేసులకి వెళ్తే కనుక ఇంకా అందులోంచి కూడా ఎంతో కొంత ముడుతుంది కదా, అందులో కూడా తింటున్నారు.